హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని చూపిస్తున్నానండి. ఎప్పటిలాగా కాకుండా వంకాయ మంచి టేస్ట్తో గ్రేవీ థిక్గా రావాలి అంటే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేను చూపించిన పద్ధతిలో చేశారంటే ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారు, అంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఏదైనా ఒక చిన్న కప్పు లాంటిది చూసుకోండి. దాంతోని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే లోపలి వరకు బాగా వేగేలాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి మాడిపోతే గనక కర్రీ టేస్టే మారిపోతుంది. ఇలా ఒక 70% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. ఇలానే కలుపుకుంటూ వేయించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం మెంతులు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కొన్ని వేసుకోవాలి. అది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే బాగుంటుంది. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది వేయించుకున్నాక నెక్స్ట్ కొబ్బరి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. పచ్చిది అస్సలు వేయొద్దండి, ఎండు కొబ్బరినే వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కొబ్బరి పొడి ఉన్నా వేసుకోవచ్చు. వీటిని కూడా కొంచెం వేయించుకున్నాక ఒక 4-5 కాజు వేసుకుంటున్నాను. ఈ కాజు కూడా పూర్తిగా ఆప్షనల్ అండి. కాజు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ కాజు వేయడం వల్ల గ్రేవీ మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది కాబట్టి ఉంటే మాత్రం వేసుకోండి. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి అదే కప్పుతో 3/4 కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఆ వేడికి నువ్వులు వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే మనకు ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఉంచారనుకోండి అవి మాడిపోతాయి కాబట్టి ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని అది వేడి అయ్యాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ మరీ మెత్తగా కానవసరం లేదండి, ఈ విధంగా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటాను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్నవైతే 2 తీసుకోండి, పెద్దవైతే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఇవి రెండు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా కూడా సాఫ్ట్గా అయిపోయింది, ఉల్లిపాయ కూడా లైట్గా కలర్ మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆల్రెడీ మనం ముందుగా వేయించుకున్నవి కంప్లీట్గా చల్లారిపోయాయి కాబట్టి వాటిని ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 4 లవంగాలు వేసుకుంటున్నాను స్పైసెస్. వీటిని కావాలంటే మీరు వీటిని రోస్ట్ కూడా చేసుకోవచ్చండి, వాటితో పాటు వేయించుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక ఉల్లిపాయ టమాటా కూడా చల్లారిపోయింది కదా, ఇప్పుడు వాటిని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకున్నాను ముందుగానే. ఇలా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి, పుల్లగా తినే వాళ్ళైతే తక్కువే వేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, మీ కర్రీకి సరిపడేవన్నీ వేసేసుకోవాలండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఫ్రెష్ది అయితే ఇంకా బాగుంటుంది. ఒకవేళ అల్లం వెల్లుల్లి వేసుకుంటే మీరు స్టార్టింగే వేసుకోవచ్చు. అలాగే కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం, ఉప్పు వేసేసుకోండి. వేసుకొని దీంట్లో కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని అయినా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. రెడీ అయిపోయింది కదా ఈ పేస్ట్, మసాలా పేస్ట్. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక దాంట్లోకి వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి జార్లోకి. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కదా. నేను ఇక్కడ 400 గ్రాముల వంకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసేసి కట్ చేసి ఉప్పు వేసుకొని వాటర్లో వేసుకోవాలి. చూడండి, నేను ఇది ఆల్రెడీ కట్ చేసుకొని వేసుకున్నాను వాటర్లో. వంకాయకు తొడిమ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొంచెం కార్నర్ కట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గుత్తి వంకాయకి అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లోంచి తీసి ఒక్కొక్క వంకాయకి ఈ మసాలా పట్టించాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మసాలాను ఇలా పెట్టుకోవాలి. ఇలానే అన్ని వంకాయలకు కూడా పెట్టుకోవాలండి. మసాలా మొత్తాన్ని పెట్టుకున్నాక, కంప్లీట్గా పెట్టేసుకున్నాక మిగిలిన మసాలాని మనము గ్రేవీ కింద వాడుకోవడానికి అనమాట. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఉల్లిపాయ టమాటాలు ఎక్కువ వేసుకోండి, మీ గ్రేవీకి తగ్గట్టు వేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ అన్నిటికీ మసాలా పెట్టాక చూపిస్తున్నాను. ఈ విధంగా మసాలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కర్రీ రెడీ చేసుకోవడానికి మీరు కావాలంటే ఈ గుత్తి వంకాయను కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఇక్కడ బగౌనీలో చేస్తున్నాను. అది స్టవ్ పైన పెట్టి అది వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మసాలా కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే ఒక 10 మెంతులు వేసుకోవాలి. మెంతులు ఏ పులుసు కర్రీకైనా ఇలా మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం వేగినాక పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయండి, వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అది కూడా వేసుకొని మొత్తం అంతా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మసాలా పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఈ వంకాయలు మనకు ఆయిల్లో కుక్ అవ్వడం వల్ల వంకాయ ముక్క అనేది మనకు టేస్ట్గా ఉంటుందండి. కాబట్టి ఇలా కంపల్సరీ ఆయిల్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు మనకు ఆల్రెడీ గ్రేవీ ఉంది కదా పక్కన, ఆ గ్రేవీని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా గ్రేవీ మొత్తం వేసేసుకున్నాక ఇదంతా వంకాయలకు పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా వంకాయలకు మొత్తం పట్టేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మసాలా అడుగు పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలా కలర్ కూడా లైట్గా మారింది కదా. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వాటర్ పోసుకున్నాను కదా, ఆ వాటర్ని వేసేసుకుంటున్నాను. అలాగే మీరు గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మసాలాకు కలుపుకోవాలి.
ఇలా గ్రేవీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది. మనకు దాదాపుగా కర్రీ రెడీ అయిపోయినట్టే. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది కదా, అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే వంకాయలు మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి నలిగిపోయే ఛాన్స్ ఉంటుంది, విరిగిపోతాయి. కాబట్టి ఇలా కొంచెం జాగ్రత్తగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. గరం మసాలా మనం ఆల్రెడీ స్పైసెస్ వేసాం కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను. అలాగే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం గరం మసాలా వేసుకున్నాం కదా, సో అందుకని మూత పెట్టేసి ఎక్కువ అవసరం లేదండి, 1 నిమిషం లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. 1 నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. వంకాయ చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. సింపుల్గా కూడా అయిపోతుంది. మీకు చూస్తేనే అర్థమైపోయింది ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ గుత్తి వంకాయ కర్రీని మనము రోటీ, రైస్, చపాతీ, పులావ్ దేంట్లోకైనా కూడా బాగుంటుందండి. బగారన్నంతో అయితే అసలు చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.